ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, ఉపవాసాలు, అలాగే స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి కదండి. అలాగే మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో చేసే పూజలు, వ్రతాలు, పరిహారాలు, మంత్రాలు అలాంటివన్నీ కూడా రేపు ఇంకా అతి ముఖ్యమైనటువంటి ఆదివారం, అందులోనూ అమావాస్య. అమావాస్యకి ఆదివారం తోడవటం చాలా విశేషమైన. ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. ఇది చాలా అరుదైనది. ఇలాంటి అమావాస్య 50 సంవత్సరాల క్రితం వచ్చిందండి, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి గుమ్మానికి దీనిని కడితే చాలు, తిరిగిపోతుంది. మీ దశ అనేది తిరుగుతుంది. మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చొని మిమ్మల్ని కుబేరులుగా మారుస్తుంది. మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. మళ్ళీ వచ్చే ఆషాఢ అమావాస్య వరకు మీ ఇల్లు సుఖంగా, సంతోషంగా, ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఆషాఢ అమావాస్యకే చుక్కల అమావాస్య అని పేరు కూడా ఉంటుంది. అమావాస్య రోజు గుమ్మానికి మనం ఏం కట్టాలి, ఏం కడితే నీ జీవితం మారుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఇలాంటి అద్భుతమైన అమావాస్య రోజు గుమ్మానికి ఒక్కటి కడితే చాలండి, మీ దశ అనేది మారిపోతుంది. ఆషాఢ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య మనకు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి ఏదైనా చిన్న చిన్న పనులు అనేటివి మనం చేసినా కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయి. పూర్వం రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. ఈరోజే మంత్ర సాధన చేయటం కానీ, జప సాధన, అలాగే చెడు దృష్టిని తొలగించుకోవటానికి, కనుదృష్టిని తొలగించుకోవటానికి అనేక పరిహారాలు చేసేవారు. ఈ చుక్కల అమావాస్య అంత శక్తివంతమైనదన్నమాట. ఒక్కసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే కనుక వారిని అడిగి చూడండి, ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో వారే చెప్తారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని రేపు ఆదివారం అమావాస్య ఈ పరిహారం చేయండి. ప్రత్యేకించి రాత్రి 8 గంటల నుంచి 11 మధ్యలో అద్భుత గడియలు ఉంటాయి. ఈ గడియలు మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టండి. ఒక్క రోజులోనే మీ జీవితం అనేది మారిపోతుంది. ఇంట్లో భర్త పట్టించుకుపోవటం, పిల్లల మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని, మనశ్శాంతి కరువైందని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. ఆకలి వేస్తుంది కానీ అన్నం తినాలనిపించదు, ఏ పని చేసినా కలిసి రాదు, భర్త ఇంటికి వస్తే ఒకటే మూడీగా ఉండటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా రావటానికి ముఖ్య కారణం మీ ఇంట్లో దరిద్రం ఉండటం. నరదృష్టి, కనుదృష్టి మీ ఇంటి మీద పడినా కూడా ఇలాంటి సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. నరదృష్టి మరియు మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే తప్పకుండా ఈ పరిహారాన్ని ఆషాఢ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేయండి. మిగిలిన అమావాస్య రోజుల్లో చేయకూడదా అంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ ఇది ప్రత్యేకమైన ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా పవర్ఫుల్. కనుక ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా 100% మీరు ఫలితాన్ని పొందుతారండి ఈ పరిహారం చేస్తే. అసలు ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్ర రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం మనకు నెగిటివ్ ఎనర్జీని అనేది తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన నరకం అనేది మనకు అద్భుతంగా తొలగిస్తుంది. ఎరుపు రంగు వస్త్రంతో పాటు తెల్ల ఆవాలు ఒక గుప్పెడు తీసుకోండి. ఈ తెల్ల ఆవాలు ఎక్కడైనా సరే దొరుకుతాయండి. మన కిరాణా షాపుల్లో కానీ ఎక్కడైనా చిన్న చిన్న అంగళ్ళలో మీకు ఈరోజు రేపే అప్పటికప్పుడు దొరకవు కాబట్టి ముందుగా చెప్తున్నాను. రేపు ఉదయం అయినా సరే తెచ్చుకోండి. రాత్రి పరిహారం చేసుకునేది కాబట్టి ముందుగా తెచ్చిపెట్టుకోండి. ఒక 1/4 కిలో అనేది మనం తెచ్చిపెట్టుకుంటే మనకు అప్పుడప్పుడు ఇలాంటి పరిహారాల్లో ఉపయోగపడతాయి. నరదృష్టి నుంచి బయటపడేస్తాయి. ఒక్క స్పూను మిరియాలు కూడా ఈ పరిహారానికి అవసరమవుతాయి. ఎరుపు రంగు గుడ్డ, తెల్ల ఆవాలు, ఒక స్పూన్ మిరియాలు నరదృష్టిని తిప్పికొడతాయి అన్నమాట. దిష్టి రాకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి. కుళ్ళు కుతంత్రాల నుండి మిరియాలు మన ఇంటిని రక్షిస్తాయండి. అలాగే రాళ్ల ఉప్పు ఒక గుప్పెడు ఇలా తీసుకొని, రాళ్ల ఉప్పు గురించి అందరికీ తెలుసు. నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది. ముందు ఈ పదార్థాలన్నింటినీ కూడా మనం తీసుకోవాలి. తర్వాత పూజ గదిలో మన కులదేవత లేదంటే మీ ఇంటి దేవత ముందు ఎర్రటి వస్త్రాన్ని పరచండి. తర్వాత ఒక గుప్పెడు తెల్ల ఆవాలు కుడి చేతిలోకి తీసుకొని మీ గుండె దగ్గర పెట్టుకొని మా ఇంటిపై ఉన్న నరదిష్టి, దరిద్రం మొత్తం కూడా పోవాలి అని చెప్పి మనసులో చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్ల ఆవాలను వస్త్రంలో వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు కుడి చేతిలోకి తీసుకోండి. వాటిని మీ గుండెల దగ్గర పెట్టుకొని మీ సంకల్పం అనేది చెప్పుకొని ఆ వస్త్రంలో వేయండి. చివరగా ఉప్పును కూడా ఇదే పద్ధతిలో తీసుకొని ఆ వస్త్రంలో మీరు గుండెల దగ్గర పెట్టుకొని మీకు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది చెప్పుకొని వస్త్రంలో వేయండి. ఇలా చేసిన తర్వాత ఒక మూట కట్టేయండి. ఆ మూడు తెల్ల ఆవాలు, మిరియాలు, ఉప్పు అంతే. ఇక ఏమీ లేదండి, దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ మూడింటిని మూట కట్టేస్తే సరిపోతుంది. దీంట్లో పసుపు కుంకుమ కూడా వెయ్యాలా అంటే ఏం వేయనవసరం లేదండి. ఇదంతా కూడా అమావాస్య రోజు రాత్రిపూట 8 నుంచి మధ్యలో మనం చేయాలి. 8 నుంచి 11 గంటల లోపు ఇలా మూట కట్టి దానికి ధూపం చూపించి ఇక ఆ మూటను మీ ఇంటి బయట తీసుకొచ్చి మెయిన్ డోరు ఉంటుంది కదా, ఆ డోరు కట్టేయండి. కొంతమంది ఇళ్లల్లో 2 డోర్లు కూడా ఉంటాయి. మీరు ఎక్కువగా ఏ గుమ్మాన్ని నుంచి మీరు నడక అదంతా జరుపుతూ ఉంటారో అప్పుడు ఆ గుమ్మానికి కట్టండి. ఈ పరిహారాన్ని మనం రహస్యంగా చేయాలి.
అదే
ఎవ్వరికీ కూడా ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు తీసుకున్నాను.
ఈ పరిహారం చేస్తున్నట్లుగా ఎవ్వరికీ చెప్పకండి. ఎక్కువగా ఎవరికీ చెప్పకూడదు కూడా.
ఏ చెప్తాను.
అసలు ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోవాలంతే. అలా ఆషాఢ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. అంటే మీకు కోట్లు వచ్చి పడతాయని కాదండి, మీ దరిద్రాన్ని వదిలించుకునే మార్గాలు తెలుస్తాయి, ఆలోచనలు మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ అమావాస్య రోజైనా సరే ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని మీ దరిద్రాన్ని అంతా కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. దీన్ని ఇక ఎప్పుడు తీసేయాలి అంటే దాన్ని అలాగే ఉంచేయండి ఫ్రెండ్స్. అది చీకిపోయి పడిపోయేంత వరకు దాన్ని అలాగే ఉంచేయండి. ఇక అది నల్లగా అయిపోయింది, కలర్ పోతుంది, చీకిపోయింది, కింద పడిపోతుంది అన్న సమయంలో దాన్ని తీసి పారే నీళ్ళల్లో వేసేయండి, ఎవరిని తొక్కని ప్రదేశంలో. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో ఉన్న నరదిష్టి, కనుదిష్టి, చెడు దిష్టి అన్నీ కూడా తొలగిపోయి మీ లైఫ్, మీ ఇల్లు అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ అద్భుతమైన రోజుని ఎవరు కూడా మిస్ కాకండి.